శ్రీ మహాగణాధిపతయే నమః. రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ఉన్నటువంటి ఈ పక్షంలో కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటి అంశాన్ని గనక గమనించేటట్లయితే, ఈ పక్షం రోజులు కర్కాటక రాశి వారికి దాదాపుగా డెబ్భై ఎనభై శాతం పాటు డెబ్భై ఎనభై శాతం విషయాలలో మంచి శుభ ఫలితాలు వస్తున్నాయి. కానీ ఒక ఇరవై ముప్పై శాతం విషయాల్లో మాత్రం కాస్త ఇబ్బందులు కలుగుతున్నాయి. అవేమిటి అనేటువంటివి తెలుసుకోవటంలో భాగంగా ముందుగా కర్కాటక రాశి అనగానే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం కర్కాటక రాశి కింద పరిగణిస్తాం. ఈ కర్కాటక రాశి వారికి ఈ పక్షం రోజుల్లో ఉన్నటువంటి గ్రహ గతుల్ని గనక పరిశీలించినట్లయితే లాభస్థానంలో రాహువు అత్యంత శుభ ఫలితాలు ఇస్తున్నాడు. పంచమంలో కేతు ఉన్నాడు. ఈ పదకొండు ఐదు మధ్య కాలసర్ప దోషం నడుస్తోంది. ఆరవ స్థానంలో కుజ శుక్రులు ఉన్నారు. సప్తమ స్థానంలో రవి బుధ శని సంచారం జరుగుతోంది. అష్టమ రాశిలో కుంభరాశిలో గురుగ్రహ సంచారం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ ఈ గ్రహ గతుల్ని బట్టి ఈ పదిహేను రోజుల్లో కర్కాటక రాశి వారికి ఏ రకమైనటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళైనా సరే చేసేటువంటి పనిలో మంచి విజయాలు నమోదు చేసుకుంటారు. ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో అకస్మాత్తుగా ధనప్రాప్తి కలుగుతుంది. ఆకస్మికంగా మనం ఊహించకుండా ఒకళ్ళు వచ్చి మనకి ఆర్థిక పరమైనటువంటి చేయూతను అందించటం, మానసికమైనటువంటి ఆలంబన కలిగించటం ఈ కర్కాటక రాశి వారికి మంచి ఆనందాన్ని ఇస్తుంది. మరి చాలా బాగుంది. వ్యాపారస్తులకి రొటేషన్ పెరుగుతోంది, లాభాలు పెరుగుతున్నాయి, కొత్త వ్యాపారాలు మొదలుపెట్టేటువంటి పరిస్థితి ఉంది. రాజకీయ నాయకులకైతే జనాకర్షణ పెరిగిపోతుంది.
గతంలో పడ్డ ఇబ్బందుల నుంచి బయటకు వస్తున్నారు. చక్కటి ప్రజాకర్షణ పెరిగి పార్టీలో పట్టు లభిస్తోంది. ఇవన్నీ బాగున్నాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి నూతన సంస్థలకి వెళ్ళే అవకాశాలు లభిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళే అవకాశం లభిస్తుంది. గ్రీన్ కార్డు వంటివి అనుకూలతగా ఉండే పరిస్థితి ఉంది. విద్యార్థులకి విద్యా విషయంలో అద్భుతంగా ఉంది. ఉద్యోగస్తుల విషయాన్ని గమనించేటట్లయితే వారికి మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఉంది. గతంలో మీరు చెప్పినటువంటి మాటల్ని త్రోసివేసినటువంటి మీ పై అధికారులు మీరే అవసరం, మీరే కరెక్ట్, మీరు చెప్పిందే నిజం అని గుర్తించి గౌరవించడం అనేటువంటిది జరుగుతుంది. సినిమా, టీవీ రంగ కళాకారులు ఈ పదిహేను రోజుల్లో గనక సినిమా రిలీజ్ అయినా ఈ పదిహేను రోజుల్లో అయినా సరే మంచి గుర్తింపు, అవార్డులు, సన్మానాలు పొందుతారు. ఇదంతా బాగుంది. కానీ రెండు విషయాలు ఇబ్బంది కలిగిస్తున్నాయి. మీ ఆరోగ్య విషయంలో కానీ మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కానీ కించిత్ జాగ్రత్త వహించండి. త్రోట్ ఇన్ఫెక్షన్స్, జలుబు, దగ్గు, ఆయాసం, డస్ట్ అలర్జీస్ వంటివి ఇబ్బంది పెట్టే పరిస్థితులు గోచరిస్తున్నాయి. నిద్రలేమి వెంబడబడే పరిస్థితి ఉంది. అంటే ఉన్నటువంటి పనులు, సమస్యలని సాల్వ్ చేయటంలో, అంటే పరిష్కరించడంలో భాగంగా కొన్ని నిద్రలేని రాత్రులు గడపవలసి వస్తుంది. అలాగే కర్కాటక రాశివారు ఎవరైనా సరే వీలైనంత వరకు వ్యసనాల జోలికి వెళ్ళవద్దు. సిగరెట్, స్మోకింగ్, ఆల్కహాల్ తీసుకోవటం ఇటువంటివి మీకు ఉండకూడదు. ఒకవేళ ఉంటే ప్రయత్నపూర్వకంగా వదిలించుకోండి. వదిలించుకోలేకపోతే ఎవరైతే నలభై ఐదు సంవత్సరాల నుంచి యాభై నాలుగు సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి కర్కాటక రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారి ఆరోగ్య విషయంలో లేదా వారి జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో తీవ్రమైన ప్రభావం పడుతుంది. అదేమిటి, మీరు స్మోక్ చేస్తే, మీరు ఆల్కహాల్ తీసుకుంటే మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం ఎందుకు దెబ్బతింటుంది అని అంటే, మీ వల్ల మానసిక వేదనను అనుభవించినటువంటి మీ జీవిత భాగస్వామి మీద కూడా ఈ ప్రభావం పడే అవకాశం. కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ వ్యసనాలు మీ దగ్గరికి రానియద్దు, ఉంటే వదిలించుకోండి. ఇకపోతే ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి వాళ్ళు చక్కటి ఊహాశక్తి, సృజనాత్మకత కలిగి ఉంటారు. కానీ ఊహల్లో జీవించినంత మాత్రంతో మీరు అన్ని పనుల్లోనూ విజయం సాధించలేరు. మిమ్మల్ని నమ్మించి నట్టేట ముంచేవాళ్ళు మీ పక్కనే ఉంటారు. నమ్మకంగా గొంతు కోయటానికి సిద్ధంగా ఉంటారు. ఇది కర్కాటక రాశి వాళ్ళకి ముఖ్యంగా చెప్పదగినటువంటి హెచ్చరిక లాంటి ప్రేమపూర్వక సూచన. ఇక్కడ ప్రేమపూర్వక సూచనని ఎందుకు చెప్పామంటే, సహజంగానే మీకు ప్రేమలు, ఆపేక్షలు, ఆప్యాయతలు, అభిమానాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కుటుంబ సభ్యుల్ని, బంధువుల్ని, స్నేహితుల్ని చాలా మనస్ఫూర్తిగా అభిమానిస్తారు, ఆప్యాయంగా చూస్తారు. వాళ్ళ నుంచి అదే స్థాయిలో ఆప్యాయతని, అభిమానాన్ని పొందాలనుకోవటం మీ భ్రమ. ఈ చుట్టుపక్కల ఉన్నవాళ్ళలో వ్యక్తిగత జాతకరీత్యా ఎవరైనా సరే మిమ్మల్ని నట్ నమ్మించి నట్టేట ముంచేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుగా మేల్కోండి. లేకపోతే ఆర్థికపరమైన నష్టం, మానసికమైన ఆందోళన, శారీరక ఆరోగ్యం నశించటం ఇవన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇక పొగడ్తలకి పొంగిపోవద్దు, విమర్శలకి కుంగిపోవద్దు. ప్రతి చిన్న విషయాన్ని డీప్గా ఆలోచించటం మానుకోండి. ఇటువంటి జాగ్రత్తలు కర్కాటక రాశి వారు పాటించాలి. ఇకపోతే విద్యార్థులకి విద్యాయోగం చాలా బాగుంది. నిరుద్యోగులైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేటట్లయితే తప్పనిసరిగా ఉద్యోగం లభిస్తుంది. ఈ పక్షం రోజుల్లో మూడవ తేదీ, ఆరవ తేదీ, తొమ్మిదవ తేదీ, పదకొండవ తేదీ, పదమూడవ తేదీల్లో మీ వ్యక్తిగత జాతకానికి మ్యాచ్ అయ్యేటువంటి ఒకటో లేదా రెండో తేదీల్లో ఆ ఆ డేట్స్ని తీసుకుని మీ వ్యక్తిగత జాతకానికి పోల్చి చూసి అనుకూలమైన తేదీల్లో వ్యాపారస్తులైతే మీ వ్యాపార విస్తరణకి నూతన నిర్ణయాలు తీసుకోండి. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్కి మంచి అనుకూలంగా ఉంది. వాళ్ళు వీసా వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటప్పుడు ఈ తేదీలను దృష్టిలో పెట్టుకోండి. ఇక ఈ తేదీల్లో రాజకీయ నాయకులు గనక వారి పార్టీలో పెద్దల్ని కలిసేటట్లయితే మంచి శుభ ఫలితాలు, పదవీ యోగ్యత కలుగుతుంది. మరి ఒకటవ తేదీ, ఎనిమిదవ తేదీ, పద్నాలుగవ తేదీల్లో మాత్రం వీలైనంత వరకు ఎటువంటి ముఖ్యమైన నిర్ణయాలు చేయవద్దు.
ఆర్థికంగా పెద్ద స్థాయిలో పెట్టుబడులు వీలైనంత వరకు ఈ తేదీల్లో పెట్టవద్దు. స్టాక్ మార్కెట్ ఇటువంటి వాటిల్లో వీలైనంత వరకు ఈ తేదీల్లో పెట్టుబడి పెట్టవద్దు. అలాగే జల ప్రదేశాల్లో విహార యాత్రలు చేసేవాళ్ళు, బైక్ రైడింగ్స్ చేసేటువంటి వాళ్ళు ఇటువంటివి కొంచెం జాగ్రత్తగా ఉండండి. కాలం అనుకూలంగా లేదు, అష్టమ స్థానం సరిగా లేదు, కాలసర్ప దోషం జరుగుతోంది. ఇటువంటి విపత్కరమైన పరిస్థితుల్లో వ్యక్తిగత ఆరోగ్యం మీద కాస్త శ్రద్ధ ఉంచండి. ఊహాలోకాల్లోంచి బయటికి రండి, వాస్తవికతకి దగ్గరగా నడవండి. నిజానిజాలని నిష్పక్షపాతంగా చూడగలిగిన రోజున మీ విజయాలకి ఎదురుండదు. ఇది ముఖ్యంగా కర్కాటక రాశి వారికి చెప్పదగినటువంటి సూచన. అలాగే రవి శనుల యొక్క పరిహారాలు పాటించండి. అంటే రథసప్తమి వస్తోంది పదిహేను రోజుల్లో. ఎవరైతే ఆరోగ్యాన్ని కోరుకుంటారో మీరు కానీ మీ జీవిత భాగస్వామి కానీ చక్కటి ఆరోగ్యాన్ని పొందాలనుకుంటే రథసప్తమి రోజున సూర్యాష్టకం పఠించండి, ఆదిత్య హృదయం పారాయణ చేయండి. అలాగే ఈ శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని సంపాదించటం కోసం మీరు ఆంజనేయ స్వామి వారి గుళ్ళో శనివారం నాడు వడమాల సమర్పించండి. దీనివల్ల మంచి ఆర్థిక స్థితి ఏర్పడుతుంది, రుణాలు తీర్చగలుగుతారు, చక్కటి ఆర్థిక ఆరోగ్య అభివృద్ధి కలుగుతుంది. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని కర్కాటక రాశి వాళ్ళు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, కర్కాటక రాశి వాళ్ళు ఎవరైనా సరే ఈ పదిహేను రోజుల్లో కుదిరితే ఈ పదిహేను రోజుల పాటు వెండి గిన్నెలో పాలు త్రాగేటట్టయితే చక్కటి ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. ఇది అత్యంత ముఖ్యమైనటువంటి రెమెడీ. ఈ పరిహారాన్ని పాటించండి, చక్కటి శుభ ఫలితాలని పొందండి. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.